ఆదికాండము మూడో అధ్యాయము మొదటి నుంచి చివరి వచనం వరకు చదువుకుందాం. దేవుడైన యెహోవా చేసిన సమస్త భూజంతువులలో సర్పము యుక్తిగలదై ఉండెను. అది ఆ స్త్రీతో, ఇది నిజమా? ఈ తోట చెట్ల ఫలములు దేనినైనను మీరు తినకూడదని దేవుడు చెప్పెనా అని అడిగెను. అందుకు స్త్రీ, ఈ తోట చెట్టు ఫలములు మేము తినవచ్చు, అయితే ఈ తోట మధ్యలో ఉన్న చెట్టు ఫలమును గూర్చి దేవుడు చావకుండునట్టు వాటిని తినకూడదనియు వాటిని ముట్టుకోననియు చెప్పెను సర్పంతో అనెను. అందుకు సర్పం, మీరు చావనే చావరు. ఏలయనగా మీరు వాటిని తిను దినమున మీ కళ్ళు తెరవబడును, మీరు మంచి చెడ్డలెరిగిన వారై దేవతల వలె ఉందురని దేవునికి తెలియనని స్త్రీతో చెప్పగా, స్త్రీ ఆ వృక్షఫలం ఆహారమునకు మంచిదై కన్నులకు అందమైనది, వివేకమిచ్చు రమ్యమైనది నుండుటకు చూచినప్పుడు ఆమె దాని ఫలముతో కొన్ని తీసుకొని తనతో పాటు తన భర్తకు ఇచ్చెను. అతను కూడా తినెను. అప్పుడు వారిద్దరి కళ్ళు తెరవబడి వారు తాము దిగంబరులై తెలుసుకొని అంజూర అంజూరపు ఆకులు కుట్టుకొని తమకు కుచ్చడకులను చేసుకొనిరి. చల్లపూట ఆదాము తన భార్యను తోటలో సంచరించుచుండగా దేవుడైన యెహోవా స్వరమును విని దేవుడైన యెహోవా ఎదుటకి రాకుండా తోట మధ్యలో దాక్కొనెను. దేవుడైన యెహోవా ఆదామును పిలిచి, నీవెక్కడున్నావనెను. అందుకు అతడు, నేను నీ స్వరము వినినప్పుడు దిగంబరినైయుంటిని, భయపడి దాక్కొంటిని అన్నాను. అందుకు ఆయన, నీవు దిగంబరివని నీకు తెలుపువాడెవడు? నీవు తినకూడదని నీకు ఆజ్ఞాపించిన వృక్షఫలము తింటివా అని అడిగెను. అందుకు ఆదాము, నా నాతో నుండుటకు నీవు నాకు ఇచ్చిన ఈ స్త్రీ ఆ వృక్షఫలం కొన్ని నాకు ఇయ్యగా నేను తింటిని అనెను. అప్పుడు ఆ దేవుడైన యెహోవా స్త్రీతో, నీవు చేసిన పని ఏమిటి అనగా, స్త్రీ, సర్పము నన్ను మోసగించినట్టును తింటిననెను. అందుకు దేవుడైన యెహోవా సర్పంతో, నీవు దీన్ని చేసినందున పశువులన్నిటిలోను భూజంతువులన్నిటిలోను నీవు శపింపబడిన దానివై నీ కడుపుకు ప్రాకు, నీవు బ్రతుకు దినములన్నీ మన్ను తిందువు. నీవు మరియు నీకును నీ స్త్రీకి సంతానమును ఆమె సంతానమును వైరము కలుగజేసెదను. అది నిన్ను తల మీద కొట్టును, నీవు దాని మెడ మీద కొట్టుదువని చెప్పెను. ఆయన స్త్రీతో, నీవు ప్రయాసము నీ గర్భవేదన నిన్ను మిక్కిలి హెచ్చించెదను. వేదనతో పిల్లని కందువు. నీ భర్త ఎడల నీకు వాంఛ కలుగును, అతడు నిన్ను ఏలునని చెప్పెను ఏలుదని చెప్పెను. ఆయన ఆదాముతో, నీవు భార్య మాట విని తినవద్దని నీకు ఆజ్ఞాపించిన ఆ వృక్షఫలం తింటివి కనుక నీవు నిమిత్తము నేల శపింపబడి ప్రయాసముతో నీ బ్రతుకు దినములన్నీ దాని పంట తిందువు. అది ముళ్ళ తుప్పలను గచ్చ పువ్వులను నీవు మొలించు వృక్షఫలములు పంట తిందువు. నీవు నేలకు తిరిగి చేరు వరకు నీ ము నీ ముఖము చెమట కార్చి ఆహారం తిందువు. ఏలయనగా నేల నేల నుండి నువ్వు తీయబడితివి నీ కనుక నీవి నీవు మన్నే కనుక తిరిగి మన్నైపోదువని చెప్పెను. ఆదాము తన భార్యకు హవ్వ అని పేరు పెట్టెను. ఏలయనగా ప్రతి జీవము ప్రతి దానికి తల్లి. దేవుడైన యెహోవా ఆదాము తన భార్యను చర్మపు చౌకలను చేర్చి వారికి తొలగించినప్పుడు దేవుడైన యెహోవా, ఇదిగో మంచి చెడులను ఎరుగునట్టు ఆదాముతో మనలో ఒక వాడిగా ఉండెను. కాబట్టి అతడు ఒకవేళ తన చెయ్యి చాచి జీవవృక్ష ఫలములు కూడా తీసుకొని తిని నిరంతరము జీవించునని దేవుడైన యెహోవా అతడు ఏ నేలమట్టి తీయబడెనో దాన్ని సిద్ధపరచుటకు ఏదెను తోట నుండి అతన్ని పంపివేసెను. అప్పుడు ఆయన ఆదాము వెళ్ళగొట్టి ఏదెను తోటకు తూర్పు దిక్కున కెరూబులను జీవవృక్ష ఫలము పోవు మార్గమును కాచుటకు ఇటు అటు తిరుగుచున్న ఖడ్గజ్వాలమును నిలువబెట్టెను.